అయితే యేసయ్య యొక్క బోధలో కొన్ని కొన్ని మాటలు మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే, ఆయన నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను, ష్యూర్లీ I tell you అంటే అర్థం ఏంటంటే ఈ మాటలలో ఇంకా మీరు అనుమానించాల్సిన అవకాశము లేదు, ఈ మాటలు ఖచ్చితంగా మీరు పాటించాలి అని స్ట్రెస్ చేయడానికి కొన్నిసార్లు యేసయ్య నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను, నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని యేసయ్య పలికిన మాటలు చాలా ఉన్నాయి. బట్ ఇక్కడ వాక్య భాగంలో యేసయ్య ఒక మాట అన్నారు. ఆ మాట ఏంటంటే చూడండి, నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని చెప్పిన మాట 3వ వచనంలో, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ లోకంలో ఏమున్నా లేకపోయినా పరలోక రాజ్యానికి మాత్రం మనం వెళ్ళాల్సిందే కదండి. We cannot miss heaven. ఈ భూమి మీద పలానా రెస్టారెంట్కి వెళ్ళలేదండి, ఆ భోజనం మిస్ అయ్యారంటే ఏం పర్వాలేదు. పలానా బట్టలు కట్టుకోలేదండి, ఇది చాలా బాగుంటాయండి అంటే పర్వాలేదు. అది మంచి బట్టలు కట్టుకోకపోయినా పెద్ద నష్టం లేదు. లేకపోతే టేస్టీ ఆహార పదార్థాలు ట్రై చేయకపోయినంత చేత దానివల్ల మనకేం నష్టం లేదు. కానీ పరలోక రాజ్యాన్ని మాత్రం మనం మిస్ అవ్వడానికి అవకాశము లేదు. అయితే యేసయ్య అన్నారు, మీరు మార్పు నొంది చిన్న పిల్లల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యములో ప్రవేశించరు అని యేసయ్య చాలా క్లియర్గా చెప్పారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బోధలలో ముఖస్థుతి ఎక్కడ మనం చూడమండి. మనుషులు బాధపడతారేమో అని ఆయన తేనె పూసి మాటలు ఎక్కడ మాట్లాడలేదు. యేసయ్య యొక్క మాటలు చాలా క్లియర్గా ఉండేవి, చాలా స్పష్టంగా ఉండేవి, చాలా స్ట్రెయిట్గా కూడా ఉండేవి. Jesus spoke words with truth. ఆయన సత్యాన్ని పలికాడు. ఆయన ఎక్కడ కూడా మనుషుల్ని మెప్పించాలని కానీ, మనుషులను సంతోష పెట్టాలని కానీ, మనుషుల ముందు ఒకటి వెనకాల ఒకటి, లేకపోతే అక్కడ ఉన్నవారు ఈ మాటలు చెప్తే బాధపడతారేమో అని ఆయన ఎక్కడ కూడా ఆయన నోరు మూసుకొని ఉన్న సందర్భాలు మనము చూడం. అందుకే వాక్యాలు మనం చూస్తాం, నిజమైన స్నేహితుడు ప్రేమించి గాయము చేయును అని. ఒకవేళ నీవు నిజంగా ఎవరైనా ప్రేమిస్తుంటే వారు దారి తప్పిపోతే నువ్వు ఖచ్చితంగా నోరు తెరిచి వారికి చెప్తావు. You will tell them that they are in the wrong way. నువ్వు ఒకవేళ ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నావంటే వారు ఒకవేళ బాధపడతారని తెలిసినా వారిలో ఏదైనా తప్పులు లోపాలు ఉంటే నువ్వు ఖచ్చితంగా వారికి చెప్తావు. చెప్పకపోతే నువ్వు నిజంగా వారిని ప్రేమించట్లేదు అన్నమాట. ఈ రోజుల్లో సమాజం ఎలా ఉందంటే, ఎవరు ఎలా పోతే నాకేంటండి, ఎవరు ఎలా పాడైపోతే నాకేంటండి, ఎవరు ఎలా అక్రమంగా జీవిస్తే నాకేంటండి, అందరికీ నేను మంచి దానిలా ఉండాలి, అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి, అందుకని మెచ్చుకొని మాటలే చెప్తాను కానీ కొన్నిసార్లు ఎవరైనా తప్పుడు మార్గంలో వెళ్తే నేను మాట్లాడను అని అనుకుంటూ ఉంటారు చాలామంది. అది సరైన విధానము కాదు. కొన్నిసార్లు సువార్త ప్రకటించినందుకు కూడా మనుషులు అఫెండ్ అవుతారు. అవుతారా అవరా? అంటే ఇంతవరకు నేను అనుసరించింది తప్ప.
అంటే ఇప్పుడు నేను యేసు ప్రభు నమ్ముకోకపోతే నరకానికి వెళ్తానని కొంతమందికి నీ మీద కోపం వస్తుంది, కొంతమందికి నీ మీద బాధ కలుగుతుంది, కొంతమందికి నువ్వు చెప్పే మాటలు నచ్చవు. అయినప్పటికీ దేవుడు మన మీద పెట్టిన బాధ్యత మనం నెరవేర్చాలి. కాబట్టి సువార్త ప్రకటన ప్రతి విశ్వాసికి దేవుడిచ్చిన బాధ్యత చేయాలి మనం, అది మన కర్తవ్యం. అది యేసుక్రీస్తు ప్రభు అన్నారు, మీరు మార్పు నొంది చిన్న పిల్లల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యములో ప్రవేశింపరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.